నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జరిగిన హాలా ఫెస్టివల్ లాటరీ స్కామ్కు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరింత సమాచారాన్ని విడుదల చేసింది. ఈ కుంభకోణం వెనుక ఒక భారతీయుడు కూడా ఉన్నారని చెప్పి సమాచారం అందుతూ ఉంది. వాణిజ్య పరిశ్రమల శాఖకు చెందిన ఒక అధికారి, ఈజిప్టు దంపతులు బేదున్ ఈ మోసానికి సూత్రధారులు. వీరిలో కొందరు దేశం విడిచి వెళ్లిపోయినట్లు అధికారులు గుర్తించారు. ముగ్గురిని అరెస్టు చేశామని చెప్పి దేశం విడిచి వెళ్లిన వారిని పట్టుకునేందుకు ఇంటర్పోల్ సహాయం కోరామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. వాణిజ్య పరిశ్రమల శాఖకు చెందిన లాటరీ విభాగం అధిపతి ఈ మోసానికి నాయకత్వం వహించారని చెప్పేసి అరెస్ట్ అయిన ఈజిప్టు మహిళ హాలా షాపింగ్ ఫెస్టివల్లో రోజువారీ బహుమతిగా ఇచ్చే ఏడు లగ్జరీ కార్లను కూడా మోసపూరితంగా గెలుచుకున్నట్లు తేలింది. ఆమె పేరు మీద ఐదు కార్లు, ఆమె యొక్క భర్త పేరు మీద రెండు కార్లు గెలుచుకున్నారు. ఒక్కో లాటరీ టికెట్ పేరులోని మొదటి భాగం, మధ్య భాగం, చివరి భాగం వేరువేరుగా నమోదు చేశారు. వారు లాటరీలో భాగమయ్యారని చెప్పేసి, అలాగే వీరు ఒక స్వచ్ఛంద సంస్థలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నారు. దేశం విడిచి వెళ్ళిపోతూ ఉండగా కువైట్ ఎయిర్పోర్ట్లో వీరిని అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క ఈజిప్ట్ దంపతులకు మనం చూసుకుంటే ఒక లాటరీ బహుమతి గెలిచిన తర్వాత వాళ్ళకైతే మూడు వందల నుంచి ఆరు వందల దినార్ల డబ్బు ఇచ్చేవారని చెప్పేసి దానికి ఆశపడి ఈ యొక్క స్కామ్లో వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే వాళ్ళ యొక్క జీవితాలే నాశనం అయిపోవడం జరిగింది. ఎందుకంటే కానీ మనం చిన్న చిన్న వాటికి ఆశపడి ఇలా చేస్తే కానీ పెద్ద పెద్ద తిమింగలాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళైతే తప్పించుకొని దేశం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఎవరైతే మెయిన్గా ఈ యొక్క లాటరీ స్కామ్లో కానీ మెయిన్గా ఈ యొక్క లాటరీ స్కామ్లో ఎవరైతే పాల్గొన్నారో ఈజిప్ట్ దంపతులు వాళ్ళనైతే ఫస్ట్ పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే నలభై మందికి పైగా అనుమానితులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.